నాకు కొన్ని చోట్ల సేవకుల కోసం మాట్లాడుతుంటే ఆ మాట తట్టుకోలేకపోతుంటాను కొంతమంది ఏమంటారు తెలుసా అండి సేవకుల కోసం మాట్లాడుతున్నప్పుడు ఏం లేదండి బిర్యానీ పెడితే చాలండి వచ్చేస్తారండి అంతే ఛీ ఇంకోసారి ఆ మాట అనకంటా నేను ఎలా కనపడుతున్నా సేవకులు అంటే మరీ అంత చీప్గా కనపడుతున్నారా నీకు ఏడు ఒక బిర్యానీ ప్యాకెట్కి వచ్చేయాలనుకుంటున్నా సేవకులు అంటే అవసరమైతే నీ కుండంతా తీసుకొచ్చి అక్కడ కుప్పకప్పు కాళ్ళ తన్నుకొని వెళ్ళిపోయేవాడు సేవ కోసం ఆఫ్టర్ ఆల్ ఒక భోజనం కోసం ఒక ఏలేదు లేదు వంద రూపాయలు ఇచ్చేసి చాలా చాలండి కవర్లో పెట్టేసి ఉచిత రండి పరిగెత్తుకొని అలా మాట్లాడుతున్న వాళ్ళని హెచ్చరిస్తున్నాను ఒకవేళ నిజంగా అలాంటి ఆలోచనలు కలిగిన సేవకులుగా ఎవరు ఉంటే దయచేసి మానుకోండి సేవకుడు అంటే గజగజ వనికారండి ఆ రోజు రాజ్యాలు వనికాయి సేవకుల పేరు చెప్పి సేవకులు వస్తుంటే రాజ్యాలు వనికాయి రాజులు వణికిపోయారు భయపడిపోయారు ఈరోజు సేవకుడు అంటే అసలు ఇంట్లో భయం లేదు విశ్వాసకే భయం లేదు కారణం ఏంటి ఎక్కడో మనమే ఏమైనా ఆలోచించుకుందాం మనమే ఎక్కడైనా ఏదైనా పొరపాటు చేస్తున్నామేమో మన మాటలో కానీ ప్రవర్తనలో కానీ మనం ఎవ్వరి కోసం బైబిల్ పట్టుకోలేదు ఎవ్వరి కోసం బోధ చేయటం లేదు నేను దేవుడు కోసమే నేను బైబిల్ పట్టాను దేవుడి కోసం సమాజంలోకి వెళతాను అని ఒకవేళ నువ్వు అనుకుంటే నిన్ను చూసే ప్రతి ఒక్కరూ భయంతో చూస్తారు లేదు అనుకుంటే